అందరికీ నమస్కారం. Telangana Film Chamber of Commerce start అయ్యి ఇప్పటికి 10 సంవత్సరాలు దాటిపోతుంది. ఎవ్రీ ఇయర్ 2 ఇయర్స్కు మా ఛాంబర్లో రెగ్యులర్గా ఎలక్షన్స్ జరుగుతుంటాయి. అయితే వచ్చే నెలలో ఎలక్షన్స్ ఉన్నాయి. తప్పకుండా ఎలక్షన్స్లో అందరూ పార్టిసిపేట్ చేయాలని మెంబర్స్ అందరికీ మరొకసారి చాలాసార్లు మెసేజ్లు పంపించాం, వాయిస్ మెసేజ్లు పంపించాం. కార్డులు తీసుకోమని, కొత్త కార్డులు మార్చుకోమని చాలాసార్లు పంపాము. చాలామంది వచ్చి తీసుకుంటున్నారు. ఇంకా ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా తీసుకోవాల్సిందిగా మరొకసారి కోరుతూ, తెలంగాణ ఫిలిం ఛాంబర్ ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి ఎలక్షన్ జరుపుతూ మేము రిజిస్ట్రేషన్ ఆఫీస్లో బైలాస్ అవన్నీ సబ్మిట్ చేయడం జరుగుతూ ఉంది. ఇలాగా ఈరోజు మనం గూగుల్లో కొట్టిన Telangana Film Chamber of Commerce అని కొడితే మనది వస్తుంది. దాన్ని కొందరు కావాలని పనిగట్టుకొని బదనాం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మీ అందరికి తెలుసు, ఇండస్ట్రీలో ఫిలిం ఇండస్ట్రీ అనేది కొందరి చేతుల్లోనే నలుగుతూ ఉంది. అలాంటిది మేము ఎంతో ధైర్యంగా ఈ ఛాంబర్ పెట్టి 10 సంవత్సరాలు అయింది. దాదాపుగా మన దగ్గర 15,000 పైచిలుకు మెంబర్స్గా ఉన్నారు. దాదాపు 1000 మంది ప్రొడ్యూసర్స్ మెంబర్స్ ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు, ఆర్టిస్టులు ఉన్నారు, 24 క్రాఫ్ట్స్ మెంబర్స్ ఉన్నారు. నేను తెలుగు ఫిలిం ఛాంబర్లో తెలుగు ఫిలిం ఛాంబర్ ప్రొడ్యూసర్ ప్రెసిడెంట్గా చేసినాను. ప్రొడ్యూసర్స్ ప్రెసిడెంట్గా, వైస్ ప్రెసిడెంట్గా, సెక్రటరీగా ఎన్నోసార్లు తెలుగు ఫిలిం ఛాంబర్కి ఈసీ మెంబర్గా చాలా పోస్ట్ చేసినాను. ప్రస్తుతం నేను తెలుగు ఫిలిం ఛాంబర్లో ప్రొడ్యూసర్ కౌన్సిల్కి ఈసీ మెంబర్గా ఉన్నాను. మొన్ననే గెలిచినాను. ఇప్పుడు సెక్టార్లో కూడా గెలిచినాను. అలాంటిది కొందరు పని కట్టుకొని మా చాటుకు వాళ్ళకు అది లేదు ఇది లేదని మాట్లాడుతూ ఉన్నారు, తప్పుగా మాట్లాడుతున్నారు. అదంతా కరెక్ట్ కాదని నేను ఖండిస్తూ ఉన్నాను. నేను 2015లోనే బాజాప్తా రిజిస్ట్రేషన్ చేసుకున్నాము, Telangana Film Chamber of Commerce అని. బాజాప్తా మాకు రిజిస్ట్రేషన్ వచ్చింది. దీనికి బైలా అన్నీ కలుపుకొని వచ్చినాయి. అలాగే దీనిలో బైలాలో ఉన్న ప్రకారం మనం రిజిస్ట్రేషన్ ఆఫీస్ వాళ్ళ చట్ట ప్రకారం ఎలా ఉంటుంది, అలాగే ఎవ్రీ 2 ఇయర్స్కి మేము ఎలక్షన్స్ జరుపుతూ ఆ ఎలక్షన్స్ బాడీ మెంబర్స్ అందరినీ వాళ్ళకు సబ్మిట్ చేస్తూ ఉన్నాము ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి. అలాగే తెలంగాణ ఫిలిం ఎంప్లాయీస్ ఫెడరేషన్ కూడా మాకు రిజిస్టర్ అయ్యింది. ఇది 2007 2000 2015లోనే అయింది ఇది. 2015 తెలంగాణ ఫిలిం ఫెడరేషన్ అని. అలాగే ఆర్టిస్ట్ అసోసియేషన్ ఉంది. అలాగే ప్రతిదీ మేము లీగల్గా అన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని చేస్తున్నాము. ప్రతిదీ రిజిస్ట్రేషన్ ఉంది. దానికి కావాలని కొందరు తప్పుదోవ పట్టించడానికి తప్పుగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఎల్ఎల్పీలు పెట్టుకోవచ్చు, ఎల్ఎల్పీలలో వాళ్ళ మెంబర్లు ఉండొచ్చు, ఇంకా వేరే ఛాంబర్లు పెట్టుకోవచ్చు, వాళ్ళ ఛాంబర్లో మెంబర్లుగా ఉండొచ్చు, వాళ్ళు అక్కడ చేయొచ్చు, ఇక్కడ చేయొచ్చు. తప్పుడు ప్రచారం చేస్తూ మేము TFCC అని మేము ట్రేడ్ మార్క్ ఆల్ ఇండియాలో TFCC అని ఎవరు కూడా పెట్టడానికి అర్హత ఉండదు. మాకు బాజాప్తా గవర్నమెంట్ ద్వారా వచ్చింది, 2019లోనే వచ్చింది మాకు TFCC అని బాజాప్తా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మాకు ట్రేడ్ మార్క్ వచ్చింది. ఇది ఎవరు కూడా పెట్టడానికి ఇంకా అవకాశం లేదు. TFCC అని మేమే పెట్టుకోవాలి. కానీ తెలుగు ఫిలిం ఛాంబర్ వాళ్ళు పెడతా ఉన్నారు, అయినా మేము వాళ్ళని ఏం అనట్లేదు. దాన్ని మా వాళ్ళే వక్రీకరిస్తూ ఇక కొత్తగా వచ్చిన కొందరు నాయకులకు వాళ్ళకు మరి ఇంతకుముందు పోస్టులు చేసినరా లేదా మనకు తెలియదు, కానీ కొత్తగా వచ్చిన నాయకులు ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు తప్పుడుగా. మాకు వెంకయ్య నాయుడు సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఉన్నప్పుడే మాకు జరిగింది ఇది, లేటర్ అప్పుడుది. బాజాప్తా మాకు అప్పుడే 5 లక్షల హెల్త్ కార్డు మేము ఇప్పుడు ఈరోజు మా దాంట్లో ఉన్న టెక్నీషియన్కి ఇస్తున్నాం ఫ్రీగా, వాళ్ళు ఒక రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. మాకు వెంకయ్య నాయుడు గారు అప్పుడు అలాగే దత్తాత్రేయ గారు మినిస్టర్గా ఉన్నారు, వాళ్ళిద్దరు కలిసి మాకు చేయించారు. నిజంగా చాలా చాలా thanks ఈ సందర్భంగా. మా దగ్గర బాజాప్తా లెటర్స్ ఉన్నాయి. అలాగే ఇది 2001 వరకే మా దానిలో 100 సినిమాలు కంప్లీట్ అయినాయి అని సెన్సార్ ఆఫీసర్ బాలకృష్ణ గారు బాజాప్తా లెటర్ ఇచ్చున్నారు. ఇది అఫీషియల్ లెటర్ సెన్సార్ ఆఫీసర్ది. మాకు అప్పటికే 100 అయినాయి, ఇప్పటికి 200 పైచిలకి అయినాయి మా ఛాంబర్లో సినిమాలు సెన్సార్ అయినాయి. ఇన్ని అయిన తర్వాత ఇప్పుడు కొందరు తెలిసి తెలవక మాకు మాట్లాడు. ఇప్పుడు ఇది అఫీషియల్గా మాకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా లెటర్ కూడా వచ్చింది, మీకు censor letter, censor clearance, title clearance మీరు చేసుకోవచ్చు అని బాజాప్తా మాకు లెటర్ ఇచ్చున్నారు. ఎప్పుడో ఇచ్చున్నారు, ఇది 2016లో ఇచ్చున్నారు. ఇది 2016లో మాకు లెటర్ ఇచ్చారు బాజాప్తా. మాకు వాళ్ళకి అది లేదు, ఇది ఈ అషన్స్ అది లేదు, ఇది లేదని మాట్లాడుతున్నారు కొందరు తెలియక. వాళ్ళకు కావాలనుకుంటే ఇప్పుడు తెలుగు ఫిలిం ఛాంబర్లో నా 101వ నంబర్ నా సీరియల్, వాళ్ళది ఎంత ఉన్నదో వాళ్ళకి తెలియాలి. అట్లాంటి వాళ్ళు వ్యక్తులు మాట్లాడతారు. మేము 5 లక్షల హెల్త్ కార్డు టెక్నీషియన్స్కి ఇస్తాం, ఆర్టిస్టులు టెక్నీషియన్స్కు ఇచ్చిన ప్రూఫ్ ఇది. చాలామంది ఆర్టిస్టులకు 5 లక్షల హెల్త్ కార్డు ఫ్రీగా ఇస్తున్నాం. దానికి ఇది సెంట్రల్ గవర్నమెంట్, ఇది కూడా ఇది మంచి ఆర్టిస్టులకు ఇచ్చిన ఇవి. ఇవన్నీ మా దగ్గర లీగల్గా బాజాప్తా అందరికీ ఇస్తున్నాము. ఇవన్నీ మేము అఫీషియల్గా చేస్తూ ఇస్తున్నాము. అదే ఇప్పుడు తెలుగు ఫిలిం ఛాంబర్లో అమౌంట్ ఒక టెక్నీషియన్ వాళ్ళ ద్వారా ఒక మేకప్ మ్యాన్ తీసుకోవాలంటే 3.5 లక్షలు కట్టాలి. ఎందుకు కట్టాలంటే 3.5 లక్షలు? ఒక ఫైట్ మాస్టర్ తీసుకోవాలంటే 5.5 లక్షలు కట్టాలంట. ఎందుకు కట్టాలి 5 లక్షలు? 5 లక్షలకి ఉన్నవాడైతే వాడు మీ దగ్గరకు వచ్చే వాళ్ళే అంటే వాళ్ళకి పని కల్పించుకోవాలనే ఉద్దేశంగా వస్తారు. మీకు 5 లక్షలు కట్టి మీ దాంట్లో సభ్యత్వం చేసుకొని వర్క్ చేయాలంటే 5 లక్షలు ఎవరికైనా ఇంట్రెస్ట్ వస్తే, ఇంట్రెస్ట్కి ఇస్తే వస్తాయి కదా వాళ్ళకి డబ్బులు. ఆ డబ్బుతో బతుకుతారు కదా వాళ్ళ దగ్గర 5 లక్షలు ఉన్నప్పుడు. మేము అలా కాకుండా తక్కువ రెమ్యునరేషన్, తక్కువ అమౌంట్ తీసుకొని మేము మెంబర్షిప్లు ఇస్తున్నాం. నువ్వు తెలుగు ఫిలిం ఛాంబర్లో ఒక మెంబర్షిప్ తీసుకుంటే ఎంత అవుతుంది? టూ ప్రొడ్యూసర్ బ్యానర్ తీసుకుంటే 2,30,000 అవుతుంది. ఇంకా మేము అందులో ఉన్న వాళ్ళు మమ్మల్ని తప్పుగా మాట్లాడుతున్నారు. ఇంకొకటి ఉంది, the state Telangana film chamber అని. అది ఓన్లీ నైజాంకి సంబంధించింది. అది డిస్ట్రిబ్యూటర్స్ది, ఎగ్జిబిటర్స్ది అసోసియేషన్. వాళ్ళు విమర్శలు చేస్తారు, మాదే అసలు తెలంగాణ ఫిలిం ఛాంబర్ అని. మా దగ్గర 24 క్రాఫ్ట్స్ ఉంటారు, మా దగ్గర 24 క్రాఫ్ట్స్ పనిచేస్తారు. మీకు ఓన్లీ ఎగ్జిబిటర్, డిస్ట్రిబ్యూటరు, ఒక ప్రొడ్యూసర్ ఉన్నంత మాత్రాన మొత్తం ఛాంబర్ ఉన్నట్టు కాదు కదా. వాళ్ళు మా మీద విమర్శలు, వాళ్ళది అలా వీళ్ళు ఇలా తప్పుడు మాట్లాడడం. దానిలో ఉండేది ప్రెసిడెంట్ ఎవరో తెలుసు, Telangana film, the state Telangana film chamber అంటే తెలంగాణ వ్యక్తి ప్రెసిడెంట్ ఉన్నాడు. మేము ఇక్కడేమో అంతా తెలంగాణ వాళ్ళ కమ్యూనిటీలు ఉంటాయి. మా దాంట్లో మెంబర్స్గా ఆల్ ఇండియా వాళ్ళు మా దగ్గర మెంబర్స్ ఉంటారు. కానీ కావాలని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? మీకు అది లేదు, మీకు ఇది లేదు, మీకు సపోర్ట్ లేదు, గవర్నమెంట్ సపోర్ట్ అది లేదు, ఇది లేదు, ఇవన్నీ లేనిదే మేము ఎలా చేస్తున్నాం? 200 సినిమాలు ఎలా అయినాయి, ఎలా సెన్సార్ అయినాయి 200 సినిమాలకి? తప్పుడుగా మాట్లాడితే మంచిగుండదు. వైసా మీరు ఏదైనా ఉంటే మీరు ఆల్రెడీ చాలా చేస్తున్నారు కావాలని. ఎందుకంటే మేము తెలంగాణ ఫిలిం ఛాంబర్ ఇక్కడ ఉంటే తెలంగాణ వాళ్ళని ఎక్కువగా ఇక్కడికి వచ్చి మెంబర్ అవుతున్నారు, వాళ్ళకి తక్కువగా అన్ని సదుపాయాలు దొరుకుతున్నాయని మీరు అనుకుంటున్నారు. ఇప్పుడు మా దగ్గరకు వచ్చిన తర్వాత చాలామంది సినిమా ప్రొడ్యూసర్స్ సినిమాలు తీస్తున్నారు. వాళ్ళకి మీరు థియేటర్లు ఇయ్యరు. తెల్లరు నలుగురు ఐదు చేతిలో గుప్పిట్లో పెట్టుకొని మొత్తం ఇండస్ట్రీని ఒక ఇబ్బందుల పాలు చేస్తున్నారు. మొన్ననే చూశారు, Hanuman movie super duper hit అయింది. దానికి థియేటర్లు ఇవ్వలే మనం, చాలామంది మనోళ్ళు ఇవ్వలే, వేరే వాళ్ళకు ఇచ్చారు. వాళ్ళకి థియేటర్లు కన్ఫర్మ్ చేసి క్యాన్సిల్ చేశారు. అట్లాంటి మహానుభావులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు నలుగురు ఐదుగురే బతకారు ఇండస్ట్రీలో. ఇండస్ట్రీ అనేది ఒక దగ్గర దగ్గర 1,00,000 మంది ఉంటారు ఇందులో అందరు కలిపితే. అలాంటిది ఒక నలుగురు ఐదుగురు బతకడం అనేది చాలా చాలా విడ్డూరంగా ఉంటుంది తెలుసా. ఇది ప్రభుత్వాలు కూడా దీన్ని గుర్తించాలి. ప్రభుత్వాలు కూడా దీని మీద డెఫినెట్గా డెగ కన్ను వేయాలి. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి వాళ్ళే ముందుంటున్నారు. మళ్ళీ వాళ్ళే ముందు ఏ ప్రభుత్వం అని ఉండని, అటు బీఆర్ఎస్ ఉండని, ఇటు కాంగ్రెస్ ఉండని, ఇంకెవరని ఉండని, ఫస్ట్ పోయేది మళ్ళీ వాళ్ళే ఉంటారు, వాళ్ళే ముందు ఉంటున్నారు. చిన్న వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, చిన్న సినిమాలకు అన్యాయం జరుగుతుంది. ప్రభుత్వాలు గుర్తించాలి, చిన్న నిర్మాతలను గుర్తించండి, టెక్నీషియన్స్ గుర్తించండి, చిన్న ప్రభుత్వాలు గుర్తించండి. అక్కడ చిత్రపురి కాలనీ అని ఇచ్చారు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ మొత్తం రాక్షస దోపిడీ. అక్కడ ఉండే చైర్మన్ ఇప్పుడు అనిల్ కానీ, అంతకుముందు వెంకటేష్ కానీ, మొత్తం వాళ్ళు ఎలాగ టెక్నికల్గా దొరకకుండా ఇంకొక ఎవరికో ఇస్తారు, వాడి నుంచి అమ్మిస్తారు, వాడికి సగం వీడికి సగం, వీడు లీగల్గా వాడు అతను దొరకడు. ఇది చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం సీరియస్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, సినిమాటోగ్రఫీ మినిస్టర్ వెంకటరెడ్డి గారికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మా తెలంగాణ ఫిలిం ఛాంబర్ ద్వారా ప్రత్యేక రిక్వెస్ట్ ఏంటంటే, ఈ ఫిలిం ఇండస్ట్రీని బాగు చేయండి, దయచేసి చిన్న నిర్మాతలను బతికించండి. ఇండస్ట్రీలో రిలీజ్ అయ్యేటి 250 నుంచి 300 సినిమాలు రిలీజ్ అవుతాయి. అందులో కేవలం 50 సినిమాలు మాత్రమే పెద్ద సినిమాలు, తక్కిన సినిమాలన్నీ చిన్న సినిమాలు రిలీజ్ అవుతాయి. వాటికి రక్షణ కల్పించండి, వాటికి థియేటర్లు ఇప్పించండి. గతంలో నేను 1991లో నేను సినిమా తీశాను, ఇప్పటికి 35 సినిమాలు ప్రొడ్యూస్ చేశాను. నేను 250 సినిమాల వరకు డిస్ట్రిబ్యూషన్ చేశాను. నాకు తెలుసు బాధలు. నాకు ఎన్నోసార్లు సునీల్ గారు థియేటర్లు అగ్రిమెంట్ ఇచ్చినట్టు ఇచ్చి తీసుకునేవాడు. చాలా వాళ్ళ దోపిడీ. ప్లస్ ఇప్పుడు ఒక థియేటర్ యజమానికి 1,00,000 రూపాయలు ఇస్తే వీళ్ళకి 2.5 లక్షలు ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి? ఒక థియేటర్ బట్టి వీళ్ళకి 1.5 లక్షల రూపాయలు, 1,50,000 తీసుకుంటారు, మా దానికి ట్యాక్స్ కట్టరు, ఆ లక్షకి ట్యాక్స్ ఉంటుంది. ఇవన్నీ ప్రభుత్వం సీరియస్గా తీసుకొని, ఈ వీడియో <clears throat> నేను ఎందుకు పెడుతున్నానంటే, మీరు ఏ ప్రభుత్వం వచ్చినా ముందే వాళ్ళు ఉంటున్నారు కాబట్టి కనీసం ఈ వీడియో ద్వారా మీరు చూసి మమ్మల్ని పిలిచి మాట్లాడండి, మీకు అసలు నిజాలు తెలుసుకోండి, న్యాయం చేయండి. చిన్న నిర్మాతలకు, చిన్న టెక్నీషియన్స్కు ఎక్కువ మంది ఉన్నది వాళ్ళే, పెద్ద నిర్మాతలు తక్కువ మంది ఉంటారు, చిన్న నిర్మాతలు ఎక్కువ మంది ఉంటారు. తెలంగాణలో ఈరోజు ఎక్కువ మంది నిర్మాతలు చిన్న నిర్మాతలే ఉన్నారు, తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ. కాబట్టి వీళ్ళను డెఫినెట్గా ప్రభుత్వాలు గుర్తించి వీళ్ళకు సరైన న్యాయం చేయాలని నేను మనస్ఫూర్తి. నా దగ్గర అన్నీ ఉంటే కూడా నా దగ్గర ఏం లేవని మాట్లాడుతుంటారు వాళ్ళు. చాలామందిని హేళనగా మాట్లాడుతుంటారు, ప్రొడ్యూసర్స్ని హేళన చేస్తారు. దీన్ని ప్రభుత్వం గుర్తించి తప్పకుండా ఈ లీజ్ సిస్టాన్ని దయచేసి తీయించండి. చిన్న సినిమాలకు మేలు జరిగే విధంగా చూడండి. మీరు మొన్ననే చూశారు హనుమాన్ ఎంత సూపర్ డూపర్ హిట్ సినిమాను, దానికే థియేటర్లు ఇవ్వలేదు, ఆఫ్టర్ రిలీజ్ రావడం జరిగింది. కాబట్టి దయచేసి చిన్న సినిమాలను రక్షిస్తేనే ఇండస్ట్రీ రక్షించబడుతుంది. కాబట్టి చిన్న నిర్మాతల పక్షాన, చిన్న నిర్మాతలు అంటే నిర్మాతలు లేనిది ఎవ్వరు కూడా సినిమా ఎక్కడ కూడా రాదు. అసలు మెయిన్ ఇండస్ట్రీకి వెన్నుముక అనేది నిర్మాత. నిర్మాత బాగుంటేనే, నిర్మాత సినిమా తీస్తేనే టెక్నీషియన్స్ కానీ థియేటర్స్ కానీ నడుస్తాయి. కాబట్టి ఇండస్ట్రీకి మెయిన్ నిర్మాత, నిర్మాతలను బతికించండి. మీ ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా దాన్ని వాళ్ళను రక్షించే విధంగా చేయండి. దయచేసి మా సహకారం ఎప్పుడు ఎల్లవేళలా ఉంటుంది. మేము పక్క ఛాంబర్ల కంటే మా దగ్గర మెంబర్ అయితే కూడా తక్కువ రెమ్యునరేషన్ అమౌంట్తో మేము మెంబర్షిప్ ఇస్తున్నాం. వాళ్ళకి అన్ని సదుపాయాలు చేస్తున్నాం. అతను సెన్సార్ క్లియరెన్స్ కావాలంటే 1 డేలు ఇస్తున్నాం, టైటిల్ కావాలంటే వన్ అవర్లో ఇస్తున్నాం. కాబట్టి ప్రతిదీ మాకు మెంబర్కు వెసులుబాటు ఉండాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాం. కాబట్టి దయచేసి ఇకనైనా పెద్ద నిర్మాతలు అనే వాళ్ళు మీరు మీ థియేటర్లు తీసుకోండి, కానీ చిన్న సినిమాలు కూడా థియేటర్లు ఇవ్వండి, థియేటర్లు ఇప్పించండి. ఉన్న నలుగురు మాత్రం దయచేసి నిర్మాతలు ముఖ్యంగా పర్సంటేజ్ ఇస్తే బాగుపడతారు. గతంలో 2001 వరకు, నేను 91లో స్టార్ట్ అయినా 2000 వరకు పర్సంటేజ్ ఉండేది ప్రతి సినిమా. ఇప్పుడు అది తీసేశారు. ఇప్పుడు ఓన్లీ మల్టీప్లెక్స్లలో ఇస్తున్నారు, మెయిన్ థియేటర్లలో ఈ థియేటర్లలో రావట్లేదు. కాబట్టి లీజ్ థియేటర్లన్నీ కూడా పర్సంటేజ్ రావాలి అన్ని సినిమాలకి, అది అమలు చేయాలి ప్రభుత్వం. ఆన్లైన్ టికెట్ విధానం కావాలి, ఆన్లైన్ టికెట్ వస్తే కూడా బాగుంటుంది. కాబట్టి ఆన్లైన్ టికెట్ విధానం వస్తే బ్లాక్ సిస్టమ్ ఉండదు, బ్లాక్ జరిగే సిస్టమ్ ఉండదు. ఎవ్రీ డే ప్రభుత్వానికి ఇటు ప్రొడ్యూసర్కు తెలుస్తుంది ఎన్ని టికెట్లు పోయాయి, ఎంతమంది చూశారు, ఎంత అమౌంట్ వచ్చిందని. ఇది జరగాలి. ప్రభుత్వానికి నేను నా ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి. గత ప్రభుత్వాలు చేయని అయినా మీరు కనీసం మీరైనా చేయండి దయచేసి. నమస్తే, thank you. నేను Pradhani Ramakrishna Goud, Telangana film chamber of commerce chairman. Thank you.